ప్రపంచ యాత్రికుడు దారి తప్పాడు. నా అన్వేషణ అంటూ దేశాలు పట్టుకుని తిరిగే అన్వేష్ ఇప్పుడు సోషల్ మీడియాలో బూతులు అన్వేషిస్తున్నాడు. గరికపాటిపై అసభ్య వ్యాఖ్యలు, హిందూ దేవతలను కించపరిచేలా కామెంటరీతో భక్తులతో పాటు పోలీసులు అన్వేష్ని అన్వేషించే పనిలో పడ్డారు. పబ్లిసిటీ కోసం వివాదాలు సృష్టించే బ్యాచ్ ఒకటి ఉంటుంది. అలాంటి వివాదాల్లో తలదూర్చి ఓవర్ నైట్ ఫాలోయింగ్ పెంచుకోవడం నా అన్వేషణ అలవాటు అన్నమాట. కానీ ఈ వ్యూహం రివర్స్ అయింది. ఆడవాళ్ల బట్టల మీద కామెంట్స్ చేసిన sivajiని మాత్రమే టార్గెట్ చేస్తుంటే ఎలా ఉండేదో, కానీ ప్రవచనకర్తలు దేవుళ్ళ మీద నోరు పారేసుకోవడంతో భారీగా బొక్కపడి బొక్కలోకి పోయే పరిస్థితి వచ్చింది. యూట్యూబ్ లో నా అన్వేషణ, ప్రపంచ యాత్రికుడు ఛానల్స్ రోజుకి 1,00,000 మంది సబ్స్క్రైబర్లను పోగొట్టుకుంది. సోషల్ మీడియా టోల్స్ ప్రకారం నా అన్వేషణకి యూట్యూబ్ ద్వారా రోజు 1,00,000 నుంచి 2 లక్షల ఆదాయం వస్తుంది. కానీ ఈ వివాదం తర్వాత అతని ఇన్కమ్ సగానికి సగం పడిపోయినట్టు తెలుస్తుంది. ఇతని ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయితే సగానికి పైగా తగ్గిపోయారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఒరిజినల్ కాంట్రవర్సీ చేసిన sivajiకి సపోర్ట్ చేసే వాళ్ళు, అతనిపై ఫస్ట్ కౌంటర్ వేసిన anasuyaని సమర్థించే వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ అన్వేష్ ఎంత అన్వేషించినా అతనికి మద్దతుగా ఎవ్వరూ కనిపించడం లేదు. ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే నా అన్వేషణ సబ్స్క్రైబర్ కౌంట్ మిలియన్ల నుంచి లక్షల్లోకి, అక్కడి నుంచి వేలల్లోకి పడిపోయేలా ఉంది. ఇంత జరుగుతున్నా అన్వేష్ ఏ మాత్రం తగ్గడం లేదు. ఎవరొస్తారో రండి తేల్చుకుందామంటూ రంకెలు వేస్తున్నాడు. ఫాలోవర్స్ కంటే పబ్లిక్ అటెన్షన్ కోసం అసభ్యంగా మాట్లాడి నోరు పారేసుకునే వాళ్ళకి ఒక్కటే మందు, వాళ్ళని పట్టించుకోకుండా ఉండడమే ఉత్తమం. అయితే నోరు జారితే ఫాలోవర్స్ జారిపోతారు అనే భయం కలిగితే తప్ప ఇలాంటి అనవసర వివాదాలు, బూతు పురాణాలకు అడ్డుకట్ట పడదు. నెటిజన్లు చెడు వినకూడదు, చెడు చూడకూడదు అని ఫిక్స్ అయితేనే చెత్తగా మాట్లాడే వాళ్ళ నోర్లు మూతపడతాయి.